Nellore జిల్లా వింజమూరులోని పలు చర్చిలలో క్రిస్మస్ వేడుకలను క్రైస్తవ సోదర సోదరీమణులు ఘనంగా జరుపుకున్నారు. ఈ సందర్భంగా మండలంలోని పలు చర్చీలను టీడీపీ మండల కన్వీనర్ గూడా నర్సారెడ్డి, కూటమి నాయకులు సందర్శించారు. క్రైస్తవులను కలిసి ఆహ్లాదకరమైన పండుగ వాతావరణంలో క్రిస్మస్ వేడుకలు జరుపుకోవాలని సూచించారు. మండల కన్వీనర్ గూడా నర్సారెడ్డి మాట్లాడుతూ ప్రపంచ మానవాళి యేసుక్రీస్తును ఆరాధించడం, ఆయన తెలియపరిచిన వాక్యాలను అనుసరించడం, ప్రేమ, కరుణ, భయ, సేవా గుణాలను అలవర్చుకోవడం చాలా గొప్ప అంశం అని కొనియాడారు. ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షులు గోపి, మంచాలు శ్రీనివాసులు, కర్ణం శ్రీనివాసులు, గంగపట్ల హజరత్, నవీన్, పెంచల్రావు, పలు చర్చీల పాస్టర్లు తదితరులు పాల్గొన్నారు.
ఐక్యత కలిగి అయా ముందుకు సాగుటకు మీ కృప కాపుదల దయచేయమని అడుగుచున్నాం. అయా మీకే స్తోత్రాలు వందనాలు చెల్లించుకొనుచు జరగనైన కార్యక్రమం అంతా మీ చేతులకు సమర్పిస్తూ వచ్చినటువంటి ప్రతి కుటుంబాన్ని
ముందుగా ఈరోజు క్రిస్మస్ పండుగ సందర్భంగా మా గౌరవనీయులు ఉదయగిరి శాసనసభ్యులు కాకర్ల సురేష్ గారు మన ఉదయగిరి తాలూకాలో ఉన్న చర్చిలు దగ్గర అందరూ ఫాదర్స్కి స్వీట్లు పంపిణీ చేయడం జరిగినది. క్రిస్మస్ పండుగ ఆనందంగా జరుపుకోవాలని మా ఎమ్మెల్యే గారు గత 3-4 సంవత్సరాల నుంచి కూడా అన్ని చర్చిల దగ్గర ప్రతి ఒక్కరికి స్వీట్స్ పంపిణీ చేయడం జరుగుతూ ఉన్నది. ఈరోజు ప్రేమ, ఆప్యాయత, నిజాయితీ సమాజంలో ఒకరికొకరు కలిసిమెలిసి ఉండాలని, అందరూ ఐక్యతతో ఉండాలని చెప్పని యేసు ప్రభు కోరుకోవడం మన ప్రపంచంలోనే అతి పెద్ద పండగ ఏదైనా ఉంది అంటే అది ఒక క్రిస్మస్ పండగ. ఈ క్రిస్మస్ పండగ సందర్భంగా మన పాస్టర్లకి మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు నెలసరి 5,000 రూపాయలు పాస్టర్కి జీతం కింద ఇవ్వడం జరిగినది. ఈ ఒక్కసారి ఇస్తే వీళ్ళకి ఎట్లా సరిపోవని చెప్పారని 12 నెలలకి 60,000 రూపాయలు ప్రతి పాస్టర్కి 8,467 మంది పాస్టర్లకి నిన్ననే పంపిణీ చేయడం జరిగింది. ఆనందంగా ఈ క్రిస్మస్ పండుగని జరుపుకోవాలని చెప్పారని మా ఉదయగిరి శాసనసభ్యులు గౌరవనీయులు కాకర్ల సురేష్ గారు మమ్మల్ని అందరినీ కూడా ప్రతి చర్చి దగ్గర పోయేసి మన ఉదయగిరి తాలూకాలో అందరూ ఒకరికొకరు అభిమానంతో ఈ కార్యక్రమం, ఈ క్రిస్మస్ పండుగని వాళ్ళందరితో అభిమానం పంచుకోవాలని చెప్పారని మమ్మల్ని ఎక్కడికక్కడ మా నాయకులు కావచ్చు, మా కార్యకర్తలు కావచ్చు, ప్రతి చర్చికి పోయి మమ్మల్ని అందరినీ వాళ్ళని ఒకరికొకరు ఆప్యాయతగా ఉండాలని చెప్పని కోరుకోవటం.
కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ మీ పెళ్లికి మా శుభ కానుక. పెళ్లి పవిత్రమైన శుభ సందర్భం. ఆ రోజున ప్రతి అంగి, ప్రతి చీర మీ కలల మాదిరిగానే ప్రత్యేకంగా చూడాలి. కంచి పట్టు చీరలు ఒక్కో నూలు పోగుతో అద్భుతమైన సంప్రదాయాన్ని, రాజసాన్ని నేసిన నెమలి రెక్కల వంటి అందమైన చీరలు. ఖచ్చితమైన కంచి శైలి కోసం కంచి వెళ్లాల్సిన పని లేదు. మీరు కోరుకునే అసలైన అపురూపమైన కంచి చీరలు ఇప్పుడు కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ లో. 1+1 మగ్గం ఫోల్డ్ పట్టు శారీస్ 900, 1+1 సాఫ్ట్ సిల్క్ పట్టు శారీస్ 2500, 1+1 సాముద్రిక పట్టు శారీస్ 3500, 3 కంచి పట్టు శారీస్ 4500, 3 సిల్వర్ జరీ పట్టు శారీస్ 5000, 1+1 డిజైనర్ మగ్గం బ్లౌజ్ వర్క్ పట్టు శారీస్ 6000, party wear dresses, crop tops, 3 pieces dresses మరియు డ్రెస్ మెటీరియల్ పై అప్ టు 30% వరకు స్పెషల్ డిస్కౌంట్. మీ జీవితంలో జరిగే మధురమైన పెళ్లికి అసలైన కంచి సంప్రదాయం మీ సొంతం చేసుకోండి.
Kanchipuram Perumal Silks, VV Mahal Road, Tirupati.